నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం తిరుమలగిరి సాగర్ మండలం నెల్లికల్ గ్రామంలో బుసిరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ పాండన సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కోలాటమాడే మహిళలు ఆహ్వానం మేరకు గ్రామానికి వచ్చిన పాండన్న ముందుగా సీతారామచంద్రమూర్తులను దర్శించి ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. అనంతరం కోలాట మహిళలకు చీరలు, క్యారేజీ లంచ్ బ్యాగ్లను పంపిణీ చేశారు. మహిళలు ఆయన్ను శాలువాతో ఘనంగా సత్కరించగా గ్రామ సర్పంచ్ పమ్మి జనార్దన్ రెడ్డి కూడా కార్యక్రమంలో పాల్గొని అభినందనలు తెలిపారు. స్థానిక నాయకులు, పెద్దలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
ఉన్నోళ్ళు పైకి ఎదు- ఎదగవచ్చు. కొంతమంది అని ఎవరో ఒకరు ఇద్దరు మంచి స్కిల్స్ ఉన్న వాళ్ళు పైకి వెళ్తారు, అందులో ఏం డౌట్ లేదు. నేర్చుకునేది ఏంటంటే మర్చిపోకుండా ప్రదర్శన చేయండి.
తిరుమలగిరిలో యాభై వేల ప్రైజు మీకు కోలాటం మంచిగా వేస్తే.
నాలుగు రోజులు చేసి మర్చిపోకండి. అది మీరు చేయాలి. అది ఇప్పుడు ఏంటంటే కొత్త ఉత్సాహంతో చేస్తారు నాలుగు రోజులు, తర్వాత మర్చిపోతారు మర్చిపోతారు మీరు చేసే ప్రతి గ్రామంలో జరిగే
వ్యవసాయం పనులు కాబట్టి
మేము భగవాన్ గుట్టలు ఇచ్చినాం, కొత్త పెళ్ళి ఇచ్చినాం, మళ్ళీ ఇంతవరకు మళ్ళీ ఇంతవరకు కోలాటమే లేదు అసలు.
పనే ఇది. చాలా గ్రామాలలో మీ కోలాట బృందాలకు సహాయం చేసి మర్చిపోతారు మనం.
మర్చిపోయాం.
మీరు ఆ, మంచిగా
ఇచ్చినాం, అవును.
అంటే పండగలకు పబ్బాలకు మీరు చేస్తూనే ఉండాలి, మర్చిపోకుండా.
ఉల్లాసంగా ఉంటారు అనమాట. కోలాటం అయినా ఉల్లాసంగా ఉంటారు మంచిగా.
మెయిన్ పండగలకు మీరు కూడా ఏంటంటే అందరు కలిస్తే మంచిగా మీకు బలం, ఏదైనా బాధలు మనిషి
ఎవరింట్లో అయినా ఫంక్షన్ అయినా ఏదైనా డీజే పెట్టుకొని ఆ డ్యాన్సులు కాకుండా ఈ నేర్చుకోవాలని మేము నేర్చుకున్నాం.
ఆ, మన సంస్కృతి మన సంప్రదాయాలు కాపాడాలి.
అందుకోసమే
మీరు మంచి భవిష్యత్తులో భావితరాలకు కూడా అందించాలి.
అందుకోసం
కాబట్టి అది మర్చిపోరు, సజీవంగా ఉంచండి. మీరు ఎప్పుడు చేస్తూనే ఉండండి.
ఫంక్షన్ అయిందనుకో అందరం పోయి ఆడ.
ఆ? మీరు అందరు కలిస్తే కూడా ఏంది, మీరు మంచి మంచి చెడ్డలు మాట్లాడుకుంటారు కదా, మనసు కూడా కొద్దిగా ఉల్లాసం అవుతుంది. వారానికి ఒకసారి కలవాలి అందరూ, సంఘజీవులు మీరు అంతా అందరు కలిస్తేనే ఒకరికొకరు బాధలు చెప్పుకోవడం, మంచి చెడ్డ ఏదైనా మంచి ఉన్నా చెడు ఉన్నా పంచుకుంటే ఏమైందంటే కొద్దిగా ఉల్లాసంగా అవుతుంది, మనసు తేలిక పడుతుంది.
ఐక్యత కూడా పెరుగుద్ది బాగా ఊళ్ళో కూడా. ఇచ్చిన
కాబట్టి అందరు కలుస్తుండాలి అప్పుడప్పుడు. ఇటువంటి సందర్భాలనే కలుస్తారు, మామూలుగా ఎందుకు కలుస్తారు? ఇటువంటి ఏదైనా కోలాటము ఆట అంటే అందరు వస్తారు.
టిఫిన్ బాక్స్ పెట్టుకున్నందుకులే.
మంచిదమ్మా.
అన్నీ అయిపోయినాయి కదా మరి.
Okay sir.
జై శ్రీరామ్.